ప్రక్రియల వల్ల సంపద వస్తుంది. ఉత్పత్తి చేసే కారకాలు, మీన్స్ ఆఫ్ ప్రొడక్షన్ అంటారు. హలో, ఇవి ఎవరి చేతిలో ఉండద్దు. వీటి వల్ల కొంతమంది ఓనర్షిప్గా ఉండి వాళ్ళ కంట్రోల్ లోపల ఉండి, అలా కాకుండా ఆ ఓనర్షిప్ వాటి యొక్క కంట్రోల్ అంతా సమాజం చేతి లోపల ఉండి దాని యొక్క లాభాలు సమాజానికి పంపబడాలా. అంటే భూమికి వెళ్ళి గ్యాస్ వస్తున్నది, ఆ గ్యాస్ కంపెనీ ఒక రిలయన్స్ అంబానీ కాంట్రాక్ట్ తీసుకొని దానికి వచ్చే లాభాలన్నీ కూడా వాటి కుటుంబానికి పోవడం కాదు, గ్యాస్ అందరికి చెందింది, అందరికి సంబంధించిన ఒక పరిశ్రమ ద్వారా గ్యాస్ బయటకు తీసుకొచ్చి దాన్ని అందరికీ, దాని వచ్చే లాభాలు అందరికీ అందేటట్టు చూడాలా. Ownership and control of material, that the operation of the economic system does not result in the concentration of wealth and means of production to the common detriment. అంటే ఆర్థిక వ్యవస్థ అనేది కొద్ది మంది చేతుల్లో సంపద పోగుపడేటట్లు ఉండకూడదు అని రాజ్యాంగం చెప్తున్నారు. అంటే కొంతమంది దగ్గర ఎక్కువ ఆస్తులు, కొంతమంది దగ్గర తక్కువ ఆస్తులు అట్లా ఉండకూడదు అని రాజ్యాంగం చెప్తున్నది. That there is equal pay for equal work for both men and women. ఇది 39D చెప్తున్నది. అంటే సమాన పనికి సమాన వేతనం. ఇవాళ అవుట్ సోర్సింగ్ అంటాడు, 20,000 ఇస్తాడు. రెగ్యులర్ టీచర్కి 2 లక్షలు వస్తుంది. మరి రెగ్యులర్ టీచర్కి 2 లక్షలు ఏంటిది, అవుట్ సోర్సింగ్ పేరు మీద 20,000 ఇచ్చుడు ఏంటిది? ఇద్దరు ఒకటే పని చేస్తున్నారు కదా. అట్లనే ఏ పని సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా. తర్వాత health and strength of workers, men and women tender age are not abused. Citizens are not forced by economic to enter avocations unsuited to their age and strength. పాపం చేత కాదు కానీ బతుకు కోసం పనిచేయాల్సి వస్తున్నది, అలాంటి పరిస్థితులు ఉండకూడదు. ఎక్కువ బరువులు చేత కాదు కానీ ఎక్కువ బరువు.